హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు chicken fried rice ప్రిపేర్ చేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను రెడీగా పెట్టుకున్నాను, ఒకసారి చూద్దాం. బాస్మతి rice అయితే నేను ముందుగా ప్రిపేర్ చేసుకుని బాయిల్ చేసుకుని ఉంచుకున్నాను. అలాగే chicken కూడా ఫ్రై చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకుని మనకు రెడీగా పెట్టుకుంటే కొంత మనం టైం సేవ్ చేసుకోవచ్చని, మన వీడియో ఫాస్ట్గా అయిపోద్దని నేను ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఈ బాస్మతి rice కూడా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. బాయిల్ చేసిన బాస్మతి rice, మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, ఆయిల్, పెప్పర్ పౌడర్, అలాగే ఫ్రై చేసిన chicken pieces, eggs, onion pieces, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర కూడా తీసుకుందాం.
మధ్య మధ్యలో నేను chicken ఎలా ఫ్రై చేసుకున్నానో చూపిస్తాను. అలాగే బాస్మతి rice ఎలా బాయిల్ చేసుకోవాలో అందరికీ తెలుసు కదా, కానీ నేను వీడియో క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను ఎలా బాయిల్ చేసుకున్నానో. ఇప్పుడు స్టార్ట్ చేశాక ఇవన్నీ వీడియో క్లిప్పింగ్స్ మధ్యలో చూపిస్తానండి.
ఫస్ట్ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఆమ్లెట్ వేసుకోవాలి. ఇందాక చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ అండి ఇది, అదే వేస్తున్నాను. ఎగ్ కదా, మనకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుద్ది. ఇప్పుడు ఎగ్స్ అన్ని కొట్టేసుకుని ఇందులో వేసుకోవచ్చు.
నేను ఇక్కడ హాఫ్ కేజీ బాస్మతి rice తీసుకున్నాను కాబట్టి ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఎగ్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఎగ్స్ అన్నీ కొట్టేసుకుని ఒకసారి అంతా ఇలా గిలక కొట్టేసుకుని వేసేసుకోవడమేనండి.
ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఫస్ట్ కొంతసేపు కదపకుండా అలా ఉంచేస్తే అది గట్టి పడిపోద్ది. ఆ తర్వాత మనం తిరిగేసేయచ్చు. అప్పుడు చిన్న చిన్న పీసెస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ rice తీసుకున్నానండి, బాస్మతి rice బాయిల్ చేసుకున్నాను. హాఫ్ కేజీ chicken తీసుకున్నాను, అది కూడా ఫ్రై చేసుకున్నాను. మధ్యలో అది ఎలా బాయిల్ చేసుకున్నానో, ఎలా ఫ్రై చేసుకున్నానో మీకు క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను.
ఈ ఆమ్లెట్లో ఉప్పు, కారం, పసుపు అవేం వేయక్కర్లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా ఆమ్లెట్ వేసుకుని దాన్ని చిన్న ముక్కలుగా బ్రేక్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలు అక్కర్లేదండి, మనం rice లో వేసి కలిపేటప్పుడు అవి ఎలాగూ చిన్నవైపోతాయి.
ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. chicken ఫ్రై చేశాను కదండి, అదే ఆయిల్ ఇందులో వేసేస్తున్నాను.
ఇక్కడ three to four tablespoons oil వేసానండి.
ఫస్ట్ ఆయిల్ వేసాం కదండి, అందులోనే గార్లిక్ కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను కాబట్టి అలా వేయట్లేదు. ఇప్పుడైతే నేను ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఫ్రై చేసేస్తాను ఈ ఆయిల్లో.
వన్ ఆర్ టూ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టూ పచ్చిమిర్చి వేసాను ఇక్కడ.
ఇది తొందరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
ఇక్కడ నేను కొద్దిగానే సాల్ట్ వేసానండి. టోటల్ fried rice కి మధ్యలో వేసుకోవచ్చు.
ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇవి కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయ్యాక అప్పుడు తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను బాస్మతి rice ప్రిపేర్ చేశాను కదా, ఈ టైంలో ఇది చూసేద్దాం ఒకసారి. ఇది ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. ఇలా పొడి పొడిగా ఉంటే మనకి కలిపినా పర్వాలేదు, ఎక్కువ కలుపుతాం కదా మనం, మధ్యలో ఆయిల్ వేసి బాయిల్ చేసుకున్నాం కదా, అందుకని ఇలాగా పొడిగా వస్తుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఇప్పుడు చూపిస్తాను.
ఫస్ట్ అయితే హాఫ్ కేజీ బాస్మతి rice తీసుకున్నానండి. తీసుకుని టూ త్రీ టైమ్స్ దాన్ని కడిగేసి తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. తర్వాత హాఫ్ కేజీ బాస్మతి rice తీసుకున్నాను కాబట్టి దానికి డబల్ కన్నా ఎక్కువ వాటర్ తీసుకోవాలండి. ఇక్కడ ఈ వాటర్ మరిగేటప్పుడే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా one or two spoons oil కూడా వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. Eighty percent or ninety percent boil అయిపోవాలి. అలా బాయిల్ అయిపోయిన బాస్మతి rice ని మనం స్ట్రైనర్లో వేసుకుని వడకట్టేసుకోవాలి. అలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసిన తర్వాత మనం ఒక ప్లేట్లో వేసుకుని ఇలా చల్లార పెట్టేసుకోవాలి. మనం rice ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవడం వల్ల అందులో one or two spoons oil వేయడం వల్ల కూడా అన్నం పొడి పొడిగా వస్తుందండి. ఈ fried chicken కూడా ముందే ప్రిపేర్ చేసుకున్నానండి.
చక్కగా బాగా వచ్చినాయి చూడండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఇప్పుడు చూపిస్తాను.
ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ chicken తీసుకున్నానండి. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న ముక్కలు అయితే ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఈ chicken పీసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one teaspoon pepper powder వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం. స్పూన్తో కన్నా చక్కగా చేతితో అయితే chicken కి బాగా అన్నీ పడతాయండి. మసాలా, కారం అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇంకా వన్ టీ స్పూన్ మసాలా వేసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇంకా నా మసాలాలో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు అన్నీ కలిపేసి ఉంటాయి కాబట్టి నేను సెపరేట్గా వేసుకోవట్లేదు, మీరు సెపరేట్గా వేసుకోండి. One tablespoon cornflour, one tablespoon మైదా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా ఒక half an hour to one hour మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసే ముందు కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసానండి. ఈ కలర్ అనేది ఆప్షనల్ అండి.
కొంచెం గట్టిగా ఉందనిపిస్తే అందులో కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. టోటల్గా ఇవన్నీ డీప్ ఫ్రై చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుందండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, హైలో అసలు పెట్టకూడదు. జనరల్గా చికెన్ ఫ్రైడ్ రైస్లో సాసెస్ యూస్ చేస్తారండి. Soya sauce, vinegar, chilli sauce ఇలా వేస్తూ ఉంటారు నేను. అలాగే చికెన్ ఫ్రైడ్ రైస్ కాబట్టి హై ఫ్లేమ్లో టాస్ చేస్తూ ఉంటారండి. కానీ ఇక్కడ నేను సాసెస్ వేయట్లేదు, హై ఫ్లేమ్లో కూడా టాస్ చేయట్లేదు. సాసెస్లో కెమికల్స్ వేస్తారు కాబట్టి నేను పెద్దగా యూస్ చేయనమాట. అప్పుడప్పుడు చాలా రేర్గా యూస్ చేస్తానండి సాసెస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే soya sauce, chilli sauce, vinegar వేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ fried rice తింటాం కదండి, అక్కడ వాళ్ళు అన్ని సాసెస్ వేసే ఇస్తారు. అక్కడ ఎలాగూ దాన్ని రిమూవ్ చేయలేము మనం, అలాగే తినాలి. కానీ సాసెస్ వేస్తే fried rice టేస్ట్ బాగుంటుందండి, రెస్టారెంట్ స్టైల్లో బాగుంటుంది. ఇంట్లో fried rice ప్రిపేర్ చేసినప్పుడు కూడా ఇంకా మళ్ళీ సాస్ ఎందుకని నేను వేయను అనమాట. మన fried chicken రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. వన్ బై వన్ అన్నీ వేసేసుకోవచ్చు మనం.
ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అవుతున్నప్పుడే క్యాబేజ్, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటారండి. ఇక్కడ నేను వేయట్లేదు, మీకు వేసుకోండి.
ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం.
వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసానండి. ఇంకా స్పైసీగా కావాలంటే కారం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే one teaspoon pepper powder వేసాను. వన్ టేబుల్ స్పూన్ మసాలా వేసానండి. ఎక్స్ట్రా కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఎగ్ చిప్స్ వేసుకుని ఆ తర్వాత fried chicken పీసెస్ కూడా వేసేసుకుని కలిపేసుకోవచ్చు. ఆయిల్ ఇంకా సాల్ట్ ఈ రెండు సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత మనం బాయిల్ చేసి రెడీగా పెట్టుకున్న బాస్మతి rice వేసేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు, అప్పుడు ఈజీగా ఉంటుంది కలపడం. ఇక్కడ ఈ టైంలోనే సాసెస్ వేసుకోవచ్చండి. వెనిగర్ కూడా ఈ టైంలోనే వేసేసుకుని కలిపేసుకోవచ్చు. అప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు చేసే fried rice లానే ఉంటుందండి. ఇలా కొద్ది కొద్దిగా rice వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే rice అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో soya sauce, chilli sauce, vinegar అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆ సాసెస్ అన్నీ వేయట్లేదండి, మీరు వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా fried rice ప్రిపేర్ అయిపోయినట్టేనండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు.
chicken బిర్యానీ కాకుండా ఇలా అప్పుడప్పుడు chicken fried rice చేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్ అనండి, కొంచెం ఓపికగా చేసుకోవాలి, నెమ్మదిగా. మీరు కూడా ఒక సండే కానీ లేకపోతే ఏదైనా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అప్పుడు చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో పెట్టండి.
Chicken egg fried rice complete అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.